Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ first of all happy Sunday. ఈరోజు సండే మార్నింగ్ మా టిఫిన్ వచ్చేసి అయితే dosa. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. చాలా లేట్ అయిపోయింది. సండే వస్తేనే టిఫిన్కి లేట్ అయిపోతుంది మాకు ఇంట్లో. ఇవాళ మార్నింగ్ మాకు అన్నయ్య కూడా నైట్ అసలు వాడుకోలేదు, ఎందుకు బాగా ఏడ్చిండు చెంపన వస్తుంది అనేసి. మరి చెంపగడ్డలు ఎత్తాయో ఏమో, నైట్ అసలు నిద్రపోలేదు. ఆయన నిద్రపోలేదు, నన్ను నిద్రపోనీయలేదు. ఇక మార్నింగ్ అయితే లేసరికి ఎయిట్ అయిపోయింది. లేచి ఇల్లుకి తూడ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి దోశలు అయితే వేస్తున్నాను. ఇక్కడ పిల్లలు తింటారు. ఈసారి శనగపప్పు లేదు, శనగపప్పు లేనందుకు పెసరపప్పు కందిపప్పు వేసాను. దోశలు మాత్రం మంచిగా వస్తున్నాయి. టేస్ట్ ఏ విధంగా ఉందో పిల్లల్ని అడగాలిగా, నేనైతే ఇంకా తినలేదు. చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి. మంచి వాటంతా అవే లేస్తున్నాయి, కలర్ కూడా సూపర్గా వస్తున్నాయి. ఎప్పుడైనా శనగపప్పు వేసేదాన్ని, ఈసారి శనగపప్పు లేదనేసి ఈ విధంగా వేసాను ఫస్ట్ టైం. ఫ్రెండ్స్, ఈరోజు నా ముగ్గు చూడండి. వాళ్ళు తింటారు. నైట్ డ్యూటీ వేచిండు కదా, పడుకున్నాడు.
అక్క
కారం ఉందా చట్నీ? బాగుందా? బాగుందా చట్నీ? హాయ్ చెప్పుర్రి.
హాయ్.
నేను కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, తింటున్నా. నేను కూడా అయితే తింటా. ఆయన అయితే పడుకున్నాడు, లేచినాక తింటాడు. జరుగు దాంట్లో తమ్ము దాంట్లో తిను.
Hi. Hi. Bye bye. Bye bye. Bye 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 bye.
మా దోశలు మేము వేసుకున్నాం ఫ్రెండ్స్. వెనకడ కారం దోశలు కావాలంటే లేచిండు కారం దోశలు వేసుకుంటుండు. మేము ప్లెయిన్ దోశలు వేసుకొని తిన్నాం.
నేను చెయ్యని చెప్పలే కానీ అయితే తప్పు కదా. నాకు వేరేదా అంటే వాడన్నా వేసుకున్నా బాగుంది. నాకు కారం దోశలు కావాలంటే తెచ్చుకో అలాంటి
మరి నువ్వు కారం ఎక్కువ వేసుకుంటావు, నేనైతే గిత్త వేసినావు అంటావు. అందుకే నిన్న వేసుకోమన్నా, మేము ప్లెయిన్గా వేసుకొని తిన్నాం.
కారం కారం దోశ అంటే వేసుకోవద్దు అంటే.
ఏదో సౌండ్.
కటింగ్ చేయించుకొచ్చుకుంటావా? జుట్టు పెరిగింది. పోదురారి నువ్వు డాడీ. నైట్ అంతా నిద్ర పోనీయలే నన్ను, ఇప్పుడు లేచి ఆట ఆడతాడు. ఇట్లా రౌడీ ఫెలో, రౌడీవా నువ్వు?
Same to same
cutting చేయించుకొచ్చుకుంటు friends. ఇలా ఏడ్చినావా కటింగ్ చేయించుకుంటే? ఏం చేయించినావు?
డాడీ.
వీళ్ళకి కూడా స్నానాలు అయిపోయినాయి, ఇక బొట్లు పెట్టాలి ఇద్దరికి. Friends Sunday special
Sunday పండే పప్పు.
పప్పు. అందరు నాన్ వెజ్ తెచ్చుకుంటే మా ఇంట్లో వెజ్
మా ఇంట్లో మల్లన్న దేవుడు ఉన్నాడు కాబట్టి వెజ్.
వెజ్ తెచ్చు.
చాలు, ఇంకేం పోతాను? రెండు పోసినావు, ఇంకా పోతే ఎందుకు నూనె
మీరు ఏమేమి కూరలు వండుతున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వేస్తారు.
మేమైతే పప్పు చేసుకుంటున్నాం, pappu tamato.
ఆడ బాటలు వస్తానే, ఇక్కడ నీ వాయిస్ వస్తలేదు. కానీ
మీకు టీ ఉండాలి.
టీవీ వద్దా మరి? టీవీ ఎందుకు ఉన్నది? ఎందుకు ఇవాళ రీఛార్జ్ ఎత్తి వెయ్యి కాలుతుంది.
పప్పులు అయితే కారం ఎక్కువ వేసిండు.
పప్పు పోపు ఏం కాదు, ఏ తినాలి. కారం కూరగాయల కారం పెడతలే, ఏం పెడతలే, వస్తానే ఏం తినకుండా వస్తానే గింత దానికి జ్వరం వస్తుంది.
అవును
ఉప్పు కారం గట్టిగా తిట్టాలి. ఇట్లానే ఇట్లా అయితే నువ్వు బుజ్జామా? అన్నం వండినా పప్పు వండినా అన్నీ వండినాక అలా పోపు చేసేటప్పుడు వీడియో తీయ అని చెప్పేసి పోపు చేస్తుంది.
అవును, నేను కూర్చున్నా కదా
డాడీ నాకు dosa
మొత్తం చేసింది నేను, లాస్ట్కి వచ్చి పోపు చేసి నేను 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 చేస్తానంటే నేను చేస్తా అనుకుంటూ వచ్చింది.
కాదు, ఇంతసేపు కూర్చున్నా కదా
నువ్వు కూర్చున్నావా ఏం చేసినావా నాకు సంబంధం లేదు కదా, పైన అంటే నేను చేస్తాను.
ఆకలి అవుతుంది.
ఏ అయ్యి నాకు నాడు పోపు పెడతాంది పప్పు.
పప్పు వద్దు.
పప్పు ఏం కావాలి మరి? నీకు ఏమైనా చిన్న బిడ్డకు నాన్ వెజ్ కావాలి. మాడిపోయింది. అయ్యో
వంట ఎక్కువ పెట్టినావు.
మంట నువ్వే కదా తగ్గించుకున్నావు చూసుకొని. నూనె పోయి నూనె పోయక ముందుకే తగ్గించినావు మంట. ఇదే ఏమన్నా అయితే నువ్వు మంచి అయితే నీది, చెడు అయితే నాది. నీ ఏమన్నారా నిన్ను? ఓ
అయిపోయింది పప్పు.
చెత్త.
Sunday market
Sunday market పోవాలి, మండే మార్కెట్ కాడికి కూడా పోయి. సండే షాపులు బంద్ ఉంటే అక్కడ పోతే ఇలా చూద్దాం.
old bus stand రేపు నుండి ఫస్ట్ షిఫ్ట్,
పోవాలి, పోయి రావాలి. సెకండ్ షిఫ్ట్, ఫస్ట్ షిఫ్ట్ కాదు.
Second shift.
పాపాడ లేక చేస్తున్నది పప్పు వండిందని. మక్కలు మక్కలు అయితవేనా?
ఇక్కడ ఉంది ఇప్పుడు.
ఎందుకు టాపుడాలు? అయ్యో బొమ్మలు చూస్తారు. టీవీ
జాగ్రత్త చూసి ఆయన మ్యూజిక్ కానివ్వండి.
D celebrations.
చెట్టు తాగించాడు.
మిక్చర్ తెచ్చిన ఫ్రెండ్స్ మొన్న, అలా కలుపుతుంది ఇక కథం అయిపోతుంది పిల్లలకు.
మొత్తం ఎంతనా?
మొత్తం ఇక అలా కలుపు మంట మంట తగ్గి
అని నువ్వు అటు డాడీకి నువ్వు
మిక్చర్. అయ్యో గన్లేసింది, ఏం చేయాలి విన్ని? అన్నము పప్పు మిక్చరు అన్ని తీ తీ పెట్టు ఇటు కూర్చో. పెట్టేసరికన్నా ఐదు నిమిషాలు అవుతుంది.
చల్లన్నం లేదా?
కానీ
చల్లన్నం
చాలా అన్నం ఉంటే నేను తెచ్చుకుంటా, కానీ నువ్వు పెట్టి అన్నం అయితే పెట్టు ఫస్ట్.
పెట్టండి.
నే సంజయ్
నీకేనా ఫస్ట్? నీకేనా ప్లేట్ ఫస్ట్?
ఎవరికైతే
పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
అన్నం వద్దు నాకు, చల్లన్నం
సలానా నీకేం పెట్టాను కానీ తీయే.
ఇక్కడ కూడా
అవి గంతగానం పెడతావు వానికి. స్మైల్ పెట్టు.
ఎవరికి కనేక
ఉన్నాయి చాలు, ఉన్నాయి, నేను తింటలే. పప్పు వేస్తా, తినదు, కొంచెం పెట్టు. వేసుకో పప్పు వేసుకో ఫస్ట్. పప్పు వేయి వాళ్ళకి అందరికి.
జరగండి
నాకు కొంచెం
రాగు
జర ఆగుర్రా ఆగురా,
నువ్వైతే నాకు వద్దు.
పప్పు వేసుకోను.
వద్దు.
తిను. నా ప్లేట్ ఖాళీ పెట్టి మీరు పెట్టుకొని తింటా. తిని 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 నేను పోతా కానీ కానీ నువ్వు వాళ్ళు తినని అని కలిపి వాళ్ళకు.
డాడీ కాడ అన్నం వాళ్ళు పిలిచిన అయిపోయింది, నేను తింటాను.
తినో తెలిది ఎరక
కాలిపోతా అన్నం నీలాగా
సూపర్.
బాగుందా?
డాడీ నేనా?
ఆనే ఉండు రే. ఎంతాడ్రా?
యాభైకి నాలుగు,
ఎంత
ఇరవైకి మూడు అంట.
ఏముందా? మార్కెట్లో వెళ్ళి పట్టుకో, కవర్ పట్టుకో.
అరే చదువుకోవాలి, అది చేయాలి.
పావు ముప్పై అర్ధ కిలో యాభై అంట చూడు.
ఫ్రెండ్స్ సండే మార్కెట్కి వచ్చినాం మేము, కూరగాయలు తీసుకొని వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ సండే మార్కెట్కి ఏదైతే కూరగాయలు తీసుకొచ్చుకున్నాం ఈరోజు. రెండు వారాలు అవుతున్నట్టు కూరగాయలు తీసుకురాక ఈరోజు ఏదైతే తీసుకొచ్చినాం.
పోయిన వారం థర్టీ ఫస్ట్ దావతులనే బిజీ బిజీ ఉంటే ఇంక ఆడికి పోయినావు కూరగాయలకు?
అంతకుముందు వారం కూడా పోలేదు,
అంతకుముందు వారం తెచ్చినాగా,
నువ్వు ఒక్కనే తెచ్చినట్టు
మరి నేను ఒక్కనే పోయి వచ్చిన.
దొంగ.
గ్రేప్స్ అయ్యయ్యయ్యో అరకిలో గ్రేప్స్ తెచ్చుకున్నాయి. వా
టమాటా, క్యారెట్, దొండకాయ, బీర్నీస్ అయితే ఫస్ట్ టైం తీసుకొచ్చిన. ఇంతకుముందు ఎప్పుడు వండలేదు ఫ్రెండ్స్, ట్రై చేద్దాం.
బిర్నీస్ వండలేదా ఇంట్లో ఎప్పుడు? పిచ్చా అన్న నేను తీసుకొచ్చిన కదా. నే
ఇంతవరకు నా చేతితో బీర్నీస్ వండలేదు.
బిర్నీ తెస్తే ఇంట్లో వండుతావు తింటావు.
చే ఇంతవరకు వండలేదు బీర్నీస్.
అయ్యో బుజ్జమ్మ, తెచ్చింది నేనే.
మా పిల్లలకైతే కందగడ్డలు కావాలంటే తీసుకొచ్చిన, పాలకూర తీసుకొచ్చిన.
ఇక్కడ ఏమో అన్నాడు, మనం కందగడ్డలు అంటాం కానీ మరి ఏమంటారు వీళ్ళు? మొరంగడ్డ అంటాం, కందగడ్డ అంటాం.
మనం మూరగడ్డ అంటే కందగడ్డ అంటాం.
మరి ఇది ఏమన్నారు ఇక్కడ ఏదో అన్నాడు, ఏదో చెప్పిండు.
ఏమన్నారు?
ఐదు కట్టలు వచ్చినాయా నీకు?
ఐదు వచ్చినాయి.
అదృష్టవంతురాలు, తీసుకో తీసుకో అని అడిగా.
పాలకూర,
ఉల్లాకు ఉల్లాకు కోడిగుడ్డు వేసుకొని తింటే బాగుంటుంది.
ఉల్లాకు అందుకనే తీసుకొచ్చిన. చాలా రోజులు అవుతుంది అందుక.
ఉల్లాకు కోడిగుడ్డు
పుదీనా.
పుదీనా. సాదర దాపిన ఎన్ని గంటలు తాగుతావు?
మా అమ్మ వాళ్ళు ఫోన్ చేసి ఫ్రెండ్స్ వాళ్ళకి మాట్లాడేటప్పుడు స్మైలీ కూరగాయలు అన్నీ చదివి పెట్టింది కవర్లలో.
ఇంకేమున్నాయి?
ఇక
ఆయన గ్రేప్సే కథని చెప్తాడు. ఇంతసేపు జిలేబీ తిన్నాడు, గ్రేప్స్ తిన్నాడు, ఆ ముక్కు ఆరుతుంది. కష్టాలు ఇక పోయింది లోపల.
టమాటాలు ఫ్రెండ్స్, క్యారెట్ లేక చాలా రోజులు అవుతుంది.
క్యారెట్, టమాటా,
క్యారెట్ కర్రీ లేక
క్యారెట్ కర్రీ. క్యారెట్లు అన్న లేవు ఇంట్లో,
లేవు మొన్న తెచ్చినాయి.
పావు కిలో ఉన్నాయి.
కథ చేసిర్రు.
సరే కానీ బీన్నీసు, దొండకాయలు, కవర్లు కానీ కానీ కవర్లు ఉన్నాయి ఆడ.
దొండకాయలు గీరా తెచ్చినాయి. దొండకాయలు
దొండకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లాకు, పాలకూర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇక్కడ చక్కగా దొరకదు, అందుకే కరివేపాకు తేము.
అందరూ తీసుకుపోతారు, మీకే స్మెల్ వస్తలేదు అని మీరు తీసుకుంటున్నారు.
ఏముంది అది లేకున్నా అయ్యే పోయినాయి కానీ అరకిలో కర్రీ పావు కిలో అయినాయి అవి.
గ్రేట్ అయితే మా కన్నయ్య తింటాడు, దాన్నే మూతి తెచ్చిన కాంచి
అవి కడుగులే చేసి అయ్యేంటి చిక్కుడుకాయలు సగం దాచుకున్నది మొన్న వండి.
చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి.
Fast fast.
అయితే చదువుకుంటా ఫ్రెండ్స్. ఇక ఈ రోజుకైతే వీడియో అయితే ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా వరకు అయితే చూడడానికి ట్రై చేయండి.
Okay, thank you.
Thank you for watching. ఇక్కడైతే నైట్ కూరగాయలు తీసుకొచ్చి చదివేసిన తర్వాత పిల్లలకైతే ఈవినింగే పెట్టేస్తాను. ఇక మార్కెట్ పోయేసరికి లేట్ అయిందనేసి ఈ కూరగాయలు చదివిన తర్వాత నైట్ అయితే నూనె పెట్టేశాను. కొంచెం పొద్దున్న dosa పిండి ఉంటే దోశలు వేసిస్తే తింటుండు మా.